ఉడమేరు మూడు దగ్గర బీచ్ కావటం మళ్ళా దాన్ని పుడిచినా మళ్ళా మూడు దిగులు కావటం ఈ యొక్క విజయవాడ నగరంలో ముప్పై రెండు డివిజన్లు ప్లస్ చుట్టుపక్కల ఉన్న విలేజ్లు కొన్ని వాటర్లు మెర్జ్ అయిపోయినాయి అందులో మనం ఉన్నటువంటి జక్కం కూడా ఒకటి ఇది కూడా ఫస్ట్ ఫ్లోర్ వరకు ఆల్మోస్ట్ మునిగిపోయింది అయితే ముఖ్యమంత్రి గారు ఇక్కడే ఉండి కలెక్టరేట్లోనే అక్కడే పుడుకొని యాక్చువల్గా ఈ పది రోజులు అందరూ మంత్రులని ఎమ్మెల్యేని అధికారులని రకరకాలుగా ఆదేశించి యాక్చువల్గా చేయించారు రాత్రి బావుళ్ళు అందరూ చేశారు ఒకరిద్దరు కాదు అంటే ముప్పై ఆరు డివిజన్లో ముప్పై రెండు డివిజన్లో ఇరవై ఎనిమిది మొన్న ఈవినింగ్ క్లీన్ అయిపోయినాయి మిగతా వాటిల్లో కూడా ఒక నాలుగు డివిజన్లు అరవై ఒకటి అరవై రెండు అరవై మూడు అరవై నాలుగు దాదాపు వాటర్ వెళ్ళిపోయింది నేను చూశాను ఎందుకంటే నేను ఒక స్పెషల్ ఆపరేషన్ చేసాను అక్కడ చేయటం వల్ల ఆ నీళ్ళన్ని వెళ్ళిపోయినాయి ఇంకా కొద్దిగా ఉండే ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇవాళ రాత్రికి వెళ్ళిపోతాయి అనుకున్నాను వెళ్ళిపోతే రేపు అక్కడ కంప్లీట్గా శానిటేషన్ చేసి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్కి వాటర్ అంతా పది డివిజన్ల వాటరు పది డివిజన్ల వాటరు రైల్వే ఒక్క వెంటి ద్వారా రావాలి ఒక్కసారి రైల్వే కింద ఒక చిన్న వెంటిల్ ఉంది దాని ద్వారా రావాలి అది ఎంత ఉందంటే అరవై అడుగుల వెడలిపోయి ఉంది కేవలం అరవై ఏడుగులపే నిజంగా ఆ వాటర్ని ఫ్లడ్ వచ్చినప్పుడు బాగా కనీసం వెయ్యి అడుగుల వెడల్పు పొందాలి అంటే ఒక్క దగ్గర వెయ్యి అడుగులు లాగా అక్కడక్కడ యాభై అడుగులు నలభై అడుగులు అరవై అడుగులు ఉంటే ఆ వాటర్ పోయేది అందువల్ల పాల ఇలాంటి సిచ్యువేషన్ రెండు వేల పదిహేనులో రెండు వేల పదిహేనులో నెల్లూరులో వచ్చింది నెల్లూరు మనుభావల్ దగ్గర ఇదే విధంగా వచ్చే అక్షరాలుగా రోడ్డు అంతా మొత్తం కొట్టుకోబోయే ఫ్లడ్ వచ్చింది అప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు ఇదే విధంగా నాలుగు రోజులు నెల్లూరులోనే ఉన్నారు నెల్లూరులోనే ఉన్నారు కలెక్టరేట్లోనే ఉన్నారు ఇదైతే ఇంకా దానికంటే భయంకరమైంది ఇది అక్కడ చెరువు ఓవర్ఫ్లో అయింది ఇక్కడ ఇక్కడ ఆ వెంట్ దాని నుంచే రావాలి ఇది ఆ అరవై అడుగుల నుంచే మొత్తం వాటర్ రావాలి పది డివిజన్ల నుంచి రావాలి అందువల్ల యాక్చువల్గా ఏంటంటే వాటర్ రాలేకపోయింది ఇప్పుడైతే యాక్చువల్గా ఈ మధ్య అంతా తిరిగాను ఇప్పుడు కూడా చూశాను ఫ్లో బాగానే ఉంది ఫుల్ వెంటిల్ మొత్తం నిండా ఉంది అయితే దాన్ని ఇంకా ఈ దాని కలవ ఏదైతే బుడవేరులో పడుతుందో దాన్ని క్లీన్ చేయమని ఈఎన్సి గారికి చెప్పాను ఇంకా ఆయన ప్రతి ప్రక్కనే తీసుకొచ్చి యాక్చువల్గా స్టార్ట్ చేసే వరకు ఈవినింగ్ కల్లా కంప్లీట్ చేస్తాడు అదేవిధంగా ఇప్పుడు మనం తీసుకుంటే జక్కం పొడి కావచ్చు ప్రద వైఎస్ఆర్ జక్కం పొడి కావచ్చు గొల్లపొడి వీటిల్లో వాటర్ తగ్గింది ఆల్మోస్ట్ తగ్గిపోయింది పంచాయతీ వాళ్ళని మున్సిపల్ వాళ్ళని ఇద్దరిని కోఆర్డినేషన్తో చేయమన్నారు కన్నబాబు గారిని సపోర్టింగ్గా పెట్టాం ఈరోజు సాయంకాలం కల్లా వీలైనంత మ్యాక్సిమం ఇక్కడ ఉన్న చెత్తా చెదాలను తీసేట చెత్తా చదాలను తీసేస్తారు ఎందుకంటే పదివేల మంది వర్కర్స్ ఉన్నారు వాటర్ అక్కడక్కడ ఉంది ఆ వాటర్ని కూడా పంపింగ్ ద్వారా కొట్టేయమన్నాను అది కూడా చేసి రేపు మార్నింగ్ యాక్చువల్గా ఈ నాలుగు ఏరియాలో ఎక్కడైతే వాటర్ పూర్తిగా పొయ్యి అక్కడక్కడ కొద్దిగా దాన్ని క్లీన్ చేయడం జరుగుతుంది